కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఏపీకి చెందిన నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు పొందడం చాలా తక్కువ శాతం కనిపిస్తుంది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఏపీ చాలా వెనుకబడి ఉంది. దీనికి అనేక కారణాలు ఉండొచ్చు. నిరుద్యోగులు ఎక్కువ మంది కేంద్ర ప్రభుత్వ శాఖలకు దరఖాస్తు చేయకపోవటం, పరీక్షల తేదీలను తెలుసుకోకపోవడం, ఎలా శిక్షణ పొందాలన్న విషయాలపై కూడా సరైన అవగాహన లేకపోవడం వంటి కారణాలు ఉండొచ్చని చెప్పేసి విద్యా నిపుణులు చెప్తున్నారు. ఈ సమస్యలను అధిగమించడానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఒక అడుగు ముందుకేసి ఎవరైతే నిరుద్యోగులు కేంద్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలు పొందలేని వారో వారందరికీ ఉచితంగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. నిరుద్యోగ యువకులకు ఈ నెల ఏడవ తేదీన మొదటి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇరవై ఒకటో తారీఖున రెండవ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్లు ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్సీలు పర్చూరి అశోక్ బాబు, రామకృష్ణ, బ్రాహ్మణ పరిషత్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబుతో కలిసి ఆలపాటి మాట్లాడారు.
టెన్త్ అండ్ ఇంటర్మీడియట్కి ఒక బ్యాచ్ ఒక అరవై మందిని, డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళని ఒక అరవై మందిని, ఈ నూట ఇరవై మందితో ఫస్ట్ బ్యాచ్ని స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత ఎనీ టీచింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే రెక్టిఫై చేసుకొని నేను ఆఫ్టర్ టూ మంత్స్, ఎందుకంటే ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ నుంచి స్టార్ట్ అయ్యి ఎవ్రీ మంత్ ఏదో ఒక నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సపోజ్ మేము స్టాఫ్ సెలక్షన్ కమిటీలో వచ్చేటప్పటికి లక్ష తొమ్మిది వేలు జాబ్స్. అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఎనిమిది వేల ఐదు వందలు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకింగ్ పర్సనల్ section సెక్షన్లో పదకొండు వేలు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదహారు వేల రెండు వందల ముప్పై, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏడు వందల యాభై, పోస్టల్ డిపార్ట్మెంట్లో రెండు వేలు, ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఈఎస్ఐసిలో పదిహేడు వేలు, ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో ఈపీఎఫ్ఓలో వెయ్యి ఉన్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీస్లో లైక్ ఎల్ఐసి, ఎన్ఐసిఎల్, లేకపోతే ఎన్ఐఐసిఎల్, యుఐఐసి, ఐఓసిఎల్, ఐఆర్బి వీటిలో పదివేలు ఉన్నాయి. ఇండియన్ రైల్వేస్లో almost forty five thousand. All together వచ్చేటప్పటికే two lakhs twenty thousand jobs ఉన్నాయి. వీటిలో మన ratio very very less, two percent కూడా లేదు. దీన్ని ఏంటంటే మనం మిగతా అన్నింటినీ మన స్టేట్స్ వాళ్ళకి వచ్చిన విధానం, వాళ్ళ సెలక్షన్ ఎట్లా ఉంది అని మనం మినిమం ట్రైన్ చేయగలిగితే ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్. నేను టెన్త్ క్లాస్ డిగ్రీ చదివాను. డిగ్రీ చదివి నేను రియల్గా రీజనింగ్ అడాప్ట్ చేసుకోగలిగితే నేను ఏ క్యాడర్లో అయినా సెటప్ అవ్వచ్చు. ఫోర్ ఫైవ్ ఎగ్జామ్స్కి కంటిన్యూషన్గా నేను ట్రైన్ అవ్వచ్చు. సపోజ్ ఎట్లా ఉంటుంది నోటిఫికేషన్ కూడా ఎట్లా ఉంటుంది అంటే మీకు చేస్తే మేలో కొన్ని ఉన్నాయి, తర్వాత జూన్లో కొన్ని ఉన్నాయి, జూలైలో కొన్ని ఉన్నాయి, తర్వాత సెప్టెంబర్లో కొన్ని ఉన్నాయి, అక్టోబర్లో కొన్ని ఉన్నాయి, నవంబర్లో కొన్ని ఉన్నాయి. అట్ the same time మళ్ళీ కొన్ని వచ్చేటప్పటికే డిసెంబర్లో కొన్ని ఉన్నాయి. ఇట్లా ఇది కంటిన్యూషన్ ప్రోగ్రామ్. ఇప్పుడు ఏమవుతుందంటే రూరల్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఏం టౌన్లో డిగ్రీ చదువుకున్నా కానీ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు. ఇందాక వాళ్ళు చెప్పినట్టుగా డేటా లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, ఏ టైప్ ఆఫ్ ఎగ్జామ్కి నేను ఫిట్ ఇన్ అవుతానో తెలియదు. అందుకనే మనం ఒక ట్రైన్ చేస్తామంటే you are fit in for this, you are fit in for this అని ఐడెంటిఫై చేస్తాం. అందుకనే మేము కూడా ఇనీషియల్గా ఎవరు ఇబ్బంది పడకుండా ఒక వన్ ట్వంటీ మెంబర్స్ని టూ బ్యాచెస్ ట్రైన్ చేసి దానికి వాళ్ళకి అవసరమైనటువంటి నాలెడ్జ్ని, టెక్నాలజీని, రీజనింగ్ని, అడాప్టబిలిటీని, తర్వాత ఉన్న స్టూడెంట్ యొక్క క్యాపబిలిటీని వీళ్ళన్నింటినీ అసెస్ చేసుకుంటూ you are suitable for this job అని చెప్పాల్సినటువంటి బాధ్యత. దాన్ని ఎక్కడో చోట ఫిట్ అయ్యేలాగా, వచ్చిన స్టూడెంట్ ఎక్కడో చోట జాబ్ వచ్చేలాగా చేసినట్లయితే then ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. అందుకని దీంట్లో కూడా ట్రైనింగ్ ఎట్లా ఉంటుందంటే ఉదయం స్థాయిలోకి ఈ ఉద్యోగాలు ఫిట్ అవుతున్నాయి అనేది మనం ఒక ఐడెంటిఫికేషన్ చేశాం కాబట్టి, ఒక ఆరు నెలలు దీని మీద మేము అధ్యయనం చేశాం కాబట్టి ఈ ఎక్స్పెరిమెంట్ని పాజిటివ్గా తీసుకెళ్లాలనేది మా ప్రయత్నం.
మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ చెప్తున్నారు కదా, ఇది
Six months continuation program, six months ఈరోజు జాయిన్ అయితే సిక్స్ మంత్స్ బయట పెడతారు. ఈ లోపల ఎప్పుడైనా సరే ఎగ్జామ్ ఏదొస్తే ఆ ఎగ్జామ్ని అటెంప్ట్ చేసుకుంటూ ఉంటారు.
Sir, skill.